నమస్తే, నేను సిరి. బెట్టింగ్ యాప్స్ ఎంతమంది ఎంత నెత్తి నోరు కొట్టుకొని చెప్పుకున్నా కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్సే కావచ్చు, ఈ యూట్యూబర్సే కావచ్చు, ఇంకా కూడా ఆ బెట్టింగ్ యాప్స్ని అయితే ప్రమోట్ చేస్తున్నారు. అరెస్టులు చేస్తామన్నా కూడా వీళ్ళైతే భయపడినట్టయితే అనిపిస్తలేదు. చాలా మంది కూడా ఇప్పటికీ వాళ్ళ అకౌంట్స్లలో చూస్తుంటే ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన వీడియోలు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. సో దీని మీద అసలు బెట్టింగ్ యాప్స్ అన్నా భయపడట్లేదు, అరెస్టులు అన్నా భయపడట్లేదు. కాబట్టి అసలు వీళ్ళకి ఎలాంటి శిక్షణ ఇస్తే ఏం మంచిగా ఉంటుంది అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, cine critic Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే బెట్టింగ్ యాప్స్ మన తెలుగు రాష్ట్రాలలో ఇవి నిషేధమైనా కూడా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ అనే వాళ్ళు, యూట్యూబర్స్ అనే వాళ్ళు వీటిని అయితే ప్రమోట్ చేస్తున్నారు. ఈ ప్రమోట్ చేసిన వాళ్ళని నమ్మి అమాయకులు అందులో పెట్టి ప్రాణాలు సైతం కోల్పోతున్నారు. అయితే వీళ్ళ మీద చర్యలు తీసుకుంటామని పోలీసులు సైతం వీడియోలు తీసి పెట్టినా కూడా వీళ్ళైతే భయపడతలేరు, దాక్కుంటున్నారు. అంటే అరెస్టులకు భయపడి ఎక్కడో దాక్కుంటున్నారు, కానీ అయినా కూడా ఇంకా బెట్టింగ్ యాప్స్ అయితే ప్రమోట్ చేస్తున్నారు. సో ఇక్కడ బెట్టింగ్ యాప్స్ అంటే కొంతమంది బెట్టింగ్ యాప్స్ అంటున్నారు, ప్రిడిక్షన్ యాప్స్ అంటున్నారు. ఇవి రెండు ఒకటే అయినా అయినా ఒకటని తెలిసినా కూడా ఇంకా ప్రమోట్ చేస్తున్నారు. సో వీళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకుంటే మంచిది? అసలు ఎవరెవరు ఉన్నారు ఈ లైన్లో అంటారు?
బెట్టింగ్ యాప్స్ మీరు ఇక్కడ క్వశ్చన్లో ఒక చిన్న అడిగారు, అది చిన్న సవరణ. చాలామంది అమాయకులు బలైపోతున్నారు అంటే అక్కడ నేను పూర్తిగా అమాయకులను వాళ్ళని ఏకీభవించట్లేదు. వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, వీళ్ళు వేస్ట్ ఫెలోస్ పక్కన పెడితే చూసేవాళ్ళు కూడా ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారంటే జనాలకి ఎక్కడికి కూడా షార్ట్ టైంలో గొప్ప వాళ్ళు అయిపోవాలి, తక్కువ పరిధిలో తక్కువ నిడివిలో టైం నిడివిలో కోటీశ్వర్లు అయిపోవాలి, అదే కాన్సెప్ట్. ఈవెన్ సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు కానీ, అది చూసి ఫాలో అయ్యే కొన్ని లక్షల మంది గొర్రెలు కానీ, గొర్రెలే అనాలేమో నిజంగా, అంటే సారీ అందరినీ కాదు, ఎవరైతే అటువంటి బెట్టింగ్ యాప్లు ఫాలో అవుతున్నారో వాళ్ళని. ఎందుకంటే అందులో తాడో ఒక్కోసారి ఎవడో వంద మందిలో ఒకడు బాగుపడినట్టు చూపిస్తారమ్మా ఎగ్జాంపుల్గా. ఆ బెట్టింగ్ యాప్లో వాడేమో వాడికి వచ్చింది, పలానోడికి వచ్చింది, మిగతా తొంభై తొమ్మిది మోసపోతున్నారు. ఆ ఒక్కడికి కూడా మేబీ బెట్టింగ్ యాప్ ఎన్స్ పెట్టిన వాడే వాడిని అలా హైప్ చేసి మార్కెట్ చేస్తాడు. వాడు చూడండి ఇట్లా వాడు వచ్చాడు కాబట్టి అయ్యింది, వా వాడిలాగా నువ్వు సంపాదించుకోవచ్చు, నీలాగా ఇంకో ఇంకోటి కూడా ఉన్నాడు అంటాడు, ఎవడు చెప్పడు, ఒక్కడనే చూపిస్తాడు ఎగ్జాంపుల్గా.
రైట్
సో ఇది పక్కన పెడితే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది నష్టపోతున్నారు అనే దానికన్నా నిజంగా మానవత్వం లేదు అని అనిపిస్తుంది. స్వార్థం పెరిగిపోయింది, ఎవరు స్వార్థం వాళ్ళది, వాడు పోతే నాకే, నేను చేశాను, నువ్వు చూ చూడాలనుందా, ఫాలో అవ్వాలనుందా, నువ్వు మానే, నీకేమైనా బలవంతం చేశానా అని అంటున్నాడు ఎవడు ఇన్ఫ్లుయెన్సర్.
రైట్ ఇక్కడ రైట్ ఒక harsha sai అనే ఒక వ్యక్తి ఒక ఇంటర్వ్యూలో ఇస్తూ ఒక ఇంటర్వ్యూ ఇస్తూ అందులో యాంకర్ అడిగిన క్వశ్చన్కి ఇచ్చిన సమాధానం ఏంటంటే, నేను చేయకపోతే ఇంకొకరు చేస్తారు.
ఎస్,
అంటే నేను చేయకపోతే ఇంకొకరు చేస్తారు అంటే ఇంకొకరు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఆ డబ్బులు పోతాయి కాబట్టి ఆ డబ్బులు నువ్వు తినడానికి నువ్వు చేసినావా, పోతే పోనీ ఏమవుతుంది, వదిలేయాలి కదా, నువ్వు చేయడం ఏంది ఇది?
అవును.
అది అసలు అది కరెక్ట్ ఆన్సర్ అంటారా?
అంటే అది కవరింగ్ ఆన్సర్ అమ్మా, తప్పుని కప్పిపుచ్చుకోవడానికి చెప్పే ఆ జవాబు అది. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఎన్ని వందల యాడ్స్ చేసి ఉంటాడో ఆయన కెరియర్లో, కానీ ఏ రోజు లిక్కర్ సంబంధించిన యాడ్స్ చేయలే. ఆయన ప్రిన్సిపల్ అది. బట్ మిగతా క్రికెటర్స్ అలాగ ఉన్నారా? చేశారుగా. సోకాల్డ్ సూపర్ కెప్టెన్లు, వరల్డ్ కప్పులు తెచ్చిన కెప్టెన్లు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయిగా.
అవును అవును సార్.
మరి దాన్ని ఏమనాలి? అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం కదా. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ పెస్టిసైడ్స్ ఉన్న ఇష్యూ ఉందని చెప్పి పెప్సీ యాడ్ చేసి టూ ఇయర్స్ కాంట్రాక్ట్ ఉన్నా కూడా దాన్ని ఆరు నెలలకే కుదించి క్యాన్సిల్ చేసుకున్న పవన్ కళ్యాణ్ గొప్పవాడా? లేదు నాకు యాడ్లు వస్తున్నాయని చెప్పి ఏ యాడైనా చేసుకుంటూ వెళ్ళిపోయి మిగతా సూపర్ స్టార్లు గొప్పవాళ్ళ చెప్పండి. ఇక్కడ harsha sai స్టేట్మెంట్ తప్పు అని మనం ప్రూవ్ చేయగలిగితే అక్కడ మరి సూపర్ స్టార్ని కూడా ప్రూవ్ చేయాలిగా. ఇదే కోకా కోలా కొన్ని సంవత్సరాల పాటు భారతదేశంలో బ్యాన్ చేయబడింది.
అవును.
దాంట్లో కొన్ని రకాల ఎసెన్స్ కలుపుతున్నారు, లేదంటే ఆల్కహాల్ కంటెంట్ ఎక్కువ ఉంది అని రకరకాల.
ఫెస్ట్
ఎందుకంటే పాత సినిమాల్లోనే ఉంది ఆ పాట ఏసుకో కోకా కోలా అంటే ఎప్పటి నుంచో ఉంది ఈ కంపెనీ. కానీ మధ్యలో ఎయిటీస్ నైంటీస్లో ఎక్కడో సంథింగ్ లేదు, నాకు ఇయర్ కనుక గుర్తులేదు కానీ. సో అట్లాగే బెట్టింగ్ యాప్ కూడా ఇప్పుడు harsha sai లాంటి కూడా చాలా మేధావి ముదిరిపోయాడు ఆయన, చాలా మేధావిగా మాట్లాడాడు ఆయన. నేను చేయకపోతే ఇంకోటి చేస్తాడంటే నువ్వు ఖండించు. ఇప్పుడు అలా అయితే naa anveshana అనే వ్యక్తి చేయట్లేదుగా, చేయలేదుగా.
ఇప్పుడు ఆయన క్వశ్చన్స్ అడుగుతుంటే వీళ్ళేం చెప్తున్నారు తెలుసా సార్? అంటే వీళ్ళు ఈయన ఒక అంటే ఈయన ఈయన ఏంటంటే ప్రపంచ యాత్రికుడు. ఆయన ఎన్నో రకాలుగా కొంతమంది అమ్మాయిలతో మాట్లాడి ఫ్లర్టింగ్ చేస్తుంటే ఆ వీడియోలు పెట్టి మేము ఇట్లాంటివి చేస్తుంటే మరి నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చెప్తున్నావు అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్స్ ఈ ఈ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసేవాళ్ళు. అసలు వీళ్ళది ఏం బుద్ధో అర్థం కావట్లే నాకు.
అదే ఇప్పుడు ఆయన పలానా దేశం వెళ్తే అక్కడ దేశంలో అమ్మాయి ద్వారా నాకు హెల్ప్ పొందాను, ఆ అమ్మాయి ద్వారా నేను పలానా దగ్గర లాడ్జ్ స్టే చేశాను, నాకు హెల్ప్ చేసిందని చూపించుకుని సరదాగా జోవియల్గా ఉన్నాడు. కానీ ఆ అమ్మాయితో పాటు మిస్బిహేవ్ చేసిన వీడియోస్ అయితే పెట్టలేదుగా కదా. బిహైండ్ స్క్రీన్ ఏం చేస్తున్నారని ఎవరికి తెలియదు, బట్ ఆన్ the screen పెట్టి కూడా డబ్బులు సంపాదించేలాగా చేయలేదుగా ఆయన. అలా అనుకుంటే ఇప్పటికీ ఆయన అంత కాన్ఫిడెన్స్, ఈవెన్ సజ్జనార్ గారు కూడా ఆయనతో మాట్లాడాడు, ఈవెన్ జూమ్ కాల్లో మాట్లాడి ఐపీఎస్ సజ్జనార్ గారు మాట్లాడారు. ఈ ఈరోజు harsha sai లాంటి వ్యక్తులు మీరు అన్నట్టు నేను చేయకపోతే ఇంకోళ్ళు చేస్తారు కదా అంటే నువ్వు నువ్వు చేయకపోతే ఊరుకో, నువ్వు ఆల్రెడీ చాలామందికి సేవ చేస్తున్నట్టుగా ప్రూవ్ చేసుకున్న నువ్వు ఆ విధంగా ఇప్పుడు నీకు వచ్చిన పది లక్షల్లో లక్ష రూపాయలు పంచాడు, మిగతా ఆ లక్ష రూపాయల నుంచి మరో పది లక్షలు సంపాదించుకోగలిగాడు కదా. సో అట్లా కాకుండా ఇప్పుడు వేరే రకంగా కూడా చేయొచ్చు కదా, బట్ చేసిన తప్పుని సమర్థించుకుంటున్నాడు సమర్థించుకుంటున్నాడు కాబట్టి ఈరోజు ఆయన మీద రెండు మూడు కేసులు నమోదయ్యాయి. ఒకసారి ఇంతకుముందు ఏదో హోటల్లో ఆ సీసీ కెమెరాలో ఒక అమ్మాయిని హత్తుకున్నట్టుకంటే ఒక అమ్మాయి నాకు సినిమా తీస్తాడని చెప్పి డెబ్బై లక్షల్లో వన్ సిఆర్ తీసుకున్నాడు అన్నది. తర్వాత బిగ్ బిగ్ బాస్కి వచ్చిన ఒక హీరోయిన్ ఎవరో సమ్ మిత్ర, ఆమె కూడా రెండు కోట్లు తీసుకుని ఆమె ప్రూఫ్తో సహా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కదా.
మిత్ర
మరి ఇప్పుడేం మాట్లాడతాడు? ఆవిడ క్లియర్గా ఏమంటుంది, బాబు నువ్వు బ్యాంకాక్లో తలదాచుకునేది చాలు, దా వెనక్కి వచ్చి నువ్వు చేసింది ఒప్పుకో తప్పుని. సజ్జనార్ గారు నిజంగా thank you sir, మీలాంటి వాళ్ళు ఉండాలి, అలాగే నాన్ వెజ్ గారు లాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు నలుగురికి ఇన్స్పిరేషన్ అన్నట్టుగా పెట్టింది.
రైట్
ఇప్పుడు దీనికి ఏం చెప్తారు? దీనికి ఏం కవర్ చేస్తారు? ఆయన ఒక విదేశాలు పారిపోయి తర్వాత రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక ఛానల్ దొరికాడు కదా, వస్తుంటే అంటే ఇంకా ఇష్యూ పెద్దదవుద్దేమో అని వెనక్కి వచ్చాడు. బట్ ఆయనకి హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు చాలామంది, యూట్యూబర్లో ఇన్ఫ్లుయెన్సర్లో చాలామంది ఉన్నారు కదా. సో ఇట్లాంటి వీళ్ళందరూ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తున్న వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్కి ప్రమోట్ చేయక్కర్లే, హెల్ప్ చేస్తున్న వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నట్టే.
తప్పు తప్పు రైట్
అండ్ మోర్ ఓవర్ మీరు అన్నారే ఆ ప్రిడిక్షన్స్ అని, ప్రిడిక్షన్స్ కూడా ఇంచుమించు అలాంటివే. ఇప్పుడు ఈ యాప్లో పెట్టండి డబ్బులు, ఈ యాప్లో పెట్టకండి, ఈ యాప్లో ఇలా ఉన్నాయి, ఇట్లాగా వాళ్ళకి సజెస్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా దాన్ని ప్రోత్సహిస్తున్నట్టే లెక్క.
రైట్. అయితే ఆ వీడియోలో చిన్న డిస్క్లైమర్ ఏం వేసుకున్నారంటే maybe your money at risk అంటే ఏందన్నట్టే సార్? అంటే నువ్వు నువ్వు పెట్టిన క్యాపిటల్ నువ్వు అది రిస్క్లో అన్నట్టే కదా, వస్తుందని లేదు కదా.
అంటే మీరు అలా మనీ ఎట్ రిస్క్ అన్నారంటే గుర్తొచ్చింది, smoking is injurious to health. మరి అలాంటప్పుడు గవర్నమెంట్ దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలి? సిగరెట్ కంపెనీకి కంపెనీకి పర్మిషన్ ఇవ్వద్దు కదా. పర్మిషన్ ఇచ్చి కింద ఇది రాయడం ఏంటి? ఎవరు తప్పు అంటారు మళ్ళీ? అయితే మీరు సబ్జెక్ట్ అలా తీసుకెళ్తే ఇది ఎక్కడికో వెళ్తుంది. ఎందుకంటే సిగరెట్ తాగితే పోతారు అని పెట్టి మీద ఉంటుంది. అలాంటప్పుడు పర్మిషన్ ఇవ్వద్దు కదా.
అప్పుడు అట్లా చాలా వరకు మనము గవర్నమెంట్ నుంచి వచ్చే అప్రూవల్స్ అన్ని కూడా అట్లనే ఉంటాయి కదా సార్, ప్రాణాంతకం ఉంటాయి.
ఇప్పుడు ఆల్కహాల్ అంతే కదా.
ఇప్పుడు ఆల్కహాల్ అయినా అట్లనే ఉంటుంది,
ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రమాదం, ఓకే. మరి ఆ డ్రంక్ తాగడానికి పర్మిషన్ ఇచ్చే బార్లు నైట్ పన్నెండు వరకు ఒంటి గంట వరకు పర్మిషన్లు ఇవ్వడం ఏంటి?
మరి పక్కనే మళ్ళీ పోలీసులు వెయిట్ చేస్తూ ఉంటారు, డ్రంక్ అండ్ డ్రంక్ కేసులో.
వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటమ్మా ఇది? ఎక్కడ లోపం ఉందంటారు చెప్పండి? ఇలాంటి లోపం కొన్ని అది వేలెత్తి చూపించగలగంత స్పష్టమైన లోపాలు ఉన్నప్పుడు ఇట్లాంటి బన్నీ వాసు యాదవ్ బనియాస్ కానీ, తర్వాత లోకల్ నాని కానీ, లేదంటే harsha sai కానీ, మీరు అన్నారు ప్రిడిక్షన్ సంబంధించి శ్రీప్రభ, లేదంటే ఇంకెవరో సు వాళ్ళ మన సురేఖ గాని అమ్మాయి అంట సుప్రీత, ఆ పల్లవి ప్రశాంత్, వీళ్ళందరూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో దానికి యాప్స్ ప్రమోట్ చేసేవాళ్ళేగా.
సుప్రీత. అంటే ఇక్కడ ఒకటి సార్, ఇప్పుడు వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళే. ఒక లోకల్ బాయ్ నాని చెప్పడం ఏంటంటే తనకి చదువు రాదు, నేను అంత సెకండ్ క్లాస్ వరకే చదువుకున్నా, మిగతా వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే.
అమ్మా అమ్మ ఇక్కడ నేను అడ్డొస్తున్నాను, చదువుకి ఇంగిత జ్ఞానికి సంబంధం లేదమ్మా.
ఎగ్జాక్ట్లీ what I'm saying అదే సార్, ఇంతమంది చదువుకున్న వాళ్ళే కదా. సరే లోకల్ బాయ్ని పక్కన, ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఇది తప్పని తప్ప
ఎందుకు పక్కన పెట్టాలమ్మా? అదే అంటున్నాను నేను. వాడిని చదువుకోవడంత మాత్రాన అన్నంకి మిగతా దానికి తేడా లేదా? అది కూడా కలిపి తినేస్తాడా?
లేదు.
తెలుసు కదా, విజ్ఞత తెలుసు కదా, కుడి ఏదో ఎడమేదో ఆడేదో మగేదో తల్లి ఏదో చెల్లేదో తెలీదా? చదువుకోవడంత మాత్రాన ఎవరు చెప్తారమ్మా? ఈరోజు నిజంగా చదువుకున్నాడికి మిస్బిహేవ్ చేస్తున్నాడు, చదువు లేనివాడు చక్కగా ఉంటున్నాడు. చదువు లేనివాడు ఒరే బాబు రోడ్డు మీద మొబైల్తో డ్రైవ్ చేయకూడదంటే వాడు వింటాడు. ఒరే బాబు రోడ్డుకి ఎడం వైపు నడవాలరా అంటే నడుస్తాడు. అరే డ్రంక్ చేసి మిస్బిహేవ్ చేయదురు అంటే అయ్యో నేను చదువుకోలేదు కాబట్టి మిస్బిహేవ్ చేస్తే తప్పేమో అని కామ్గా ఉంటాడు. చదువుకున్నోడు ఓవర్ యాక్షన్తో నాకు అన్నీ తెలుసు, నేను అవసరమైతే కేసు కేసు పెట్టండి, నేను తప్పించుకుంటా, నేను చేస్తా, ఆడెవడో చేయకపోతే నేను చేస్తా కదా, నేను రాకపోతే ఇంకెవడో చేస్తాడు కదా, సమర్థింపులు ఈ కవరింగ్ ఆన్సర్లు వస్తాయి. చదువుకోవడం వాడు ఇది అతి తెలివితేటలు ఉపయోగిస్తున్నాడు. చదువులోనే లేనోడే ఇంకా సక్రమంగా ఉంటాడు. వాడు కూడా ఇవాళ రేపు ఈ సోషల్ మీడియా ద్వారా యాప్స్ ద్వారా కొంచెం ఓవర్గా ఎగ్జాగరేట్ అయిపోయి అతి తెలివితో ప్రదర్శిస్తున్నాడు. కాబట్టి మీరు ఆ చదువు లేనోళ్ళు అని వేరు చేయొద్దు. వాడికి సెన్స్ అయితే ఉంటుంది కదమ్మా.
మరి ఇప్పుడు ఈ సారీలు చెప్పిన వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? వాళ్ళు వాళ్ళు తప్పు చేశారు, కానీ ఇప్పుడు సారీ చెప్పి మీరు ఇప్పుడు చేయకండి, అట్లాంటి వాటిలో మనీ పెట్టొద్దు అని చెప్పేసి కొంతమంది వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి శిక్ష శిక్షలు ఉన్నాయంటారా?
అంటే మరి ఇది దీనికి న్యాయస్థానం ఏం చెప్తుందో చూడాలి. ఎందుకంటే సార్ మర్డర్ చేస్తాను సార్, సారీ సార్, ఏమో ఒకసారి ఒక మర్డర్ చేశాను సార్ ఏమనుకోవద్దు సార్ అన్నట్టుగా ఉంది.
వీళ్ళకి కూడా తగు చర్యలు తీసుకోవాలి, వాళ్ళ వాళ్ళ మీద శిక్షలు అయితే పడాలి కదా.
చేసుకోవాలి తీసుకు వీళ్ళు ఏం చేయాలంటే అసలు వీరంతటికీ నేను కేసు పెట్టాను, నేను నేను మా లాయర్ మాట్లాడతాడు, నేను లాయర్తో తీసుకురావడం, దర్జాగా మాట్లాడడం, బెయిల్ తీసుకెళ్ళడం కాదు.
Right
ఎవడైతే ఇలా చేశాడో దాన్ని బ్లాక్ చేయించాలి. ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో ఎంతమంది ఉన్నారో బ్లాక్ చేయించండి, సింపుల్. ఆడికి ఇంకేం పనిష్మెంట్ ఇవ్వద్దు, ఆడికి జైల్లో పెట్టద్దు, వాడికి పనిష్మెంట్గా పెనాల్టీగా కొన్ని లక్షలో వేలో వెయ్యొద్దు, ఏమీ చేయొద్దు. సింపుల్గా ఆ ఆ ఏదైతే ఉందో ఆ ఇన్స్టాలో కూడా నేను బ్లాక్ చేయించండి, మొత్తం దాన్ని డిలీట్ చేయించండి.
రైట్
మళ్ళీ డే వన్ నుంచి స్టార్ట్ అవుతాడుగా, బుద్ధి వస్తుందిగా. ఇంక వీడిని చూసా మొత్తానికి పోయిందంటే మొత్తం ఇన్కమ్ అంతా పడిపోయినట్టేగా, ఏమైంది అంతే.
రైట్
అలాంటివి చేయాలి తప్ప మళ్ళీ ఆ వీడి కేసు, వీడు లాయరు, వీడు వస్తాడు, ఇది ఇది తేలదన్నట్టు జిల్లా court, high court, supreme court, ఈలోగా ఆడు అంత పసంత అయిపోతుంది, డబ్బులు అంత సంపాదించినాడు, ఇంకా నేను వీడియో చేయట్లేదు లేరా, ఇవి వస్తే చాలు అంటే రిలాక్స్ అయిపోతారు.
supreme court.
ఆ టైంకి వెళ్ళిపోయేసరికి అప్పుడు కేసు వస్తుంది, ఇంకేముంది.
రైట్
కాబట్టి ఇదంతా కూడా ప్రోత్సహిస్తున్న, నేను అందాకలన్నానే కొంతమంది ఫాలో అవుతున్నారు, వాళ్ళకి గొర్రెలు అనొచ్చు, ఏమైనా అనొచ్చు, మరి అది వాళ్ళ వాళ్ళ విజ్ఞత అది.
రైట్
అంటే టైం లేదు, తక్కువ టైంలో సంపాదించేయాలంటే వాడు ఇటు డైవర్ట్ అవుతుంటాడు. ఇగో రేపు నుంచి ఐపీఎల్ వస్తుంది చూడండి, ఇంకా మళ్ళీ అది ఈ యాప్స్తో సంబంధం లేని బెట్టింగ్ అది.
మళ్ళీ బెట్టింగ్స్. Right
మరి ఇంకా అలాంటివి ఎన్నో మనం చూస్తాం కూడా.
right
కాబట్టి మళ్ళీ నేను ఇప్పుడు చెప్పినా చెప్పేది మారాల్సింది ప్రజలే, ప్రజలే, ప్రజలే.
రైట్ వాళ్ళు ఎంతవరకు మారుతారో చూద్దాం sir. Right sir, right, thank you so much.
Thanks.